మాతృదేవోభవ. యా కుక్షి వివరే కృత్వా స్వయం రక్షతి సర్వతః నమామి జననీం దేవీం పరా ప్రకృతి రూపిణీం కృచ్ఛేణ మహతా దేవ్యా ధారితోహం యదోదరే తత్ప్రసాదాత్ జగదృష్టం మాతర్నిత్యం నమోస్తుతే. పృథివ్యా యాని తీర్థాని సాగరాదీని సర్వతః వసంతి యత్ర తాం నౌమి మాతరం భూతిహేతవే. మాతృదేవో భవ, పితృదేవో భవ. ఇప్పుడు మనము చాలా మంది కోరిక మేరకు శని భగవానుడు అంటే ఈ రోజు నుంచే ప్రారంభమవుతున్నది 2026 సంవత్సరం. ఈ సంవత్సరం రోజుల్లో ప్రధానంగా ఉండేటువంటి గ్రహాలన్నిటి గురించి కూడా మనం సంవత్సర ఫలితాల్లో చెప్పుకున్నాము. కానీ కొంతమంది ఎక్కువగా శని భగవాను యొక్క దృష్టి చేత కానివ్వండి, స్థాన బలం కానివ్వండి, స్థానం బలం లేకపోవడం వల్ల కానివ్వండి, శని భగవానుని చేత బాధింపబడేటటువంటి వారు ప్రత్యేకించి మాకు శని గ్రహ ప్రభావం ఈ 2026 సంవత్సరంలో ఏ ఏ రాశుల వారికి ఎలా ఉంటుంది చెప్పమని అడగటం జరిగిందండి. దాని గురించి కేవలం మనం ఇప్పుడు శని భగవానుని యొక్క ప్రభావం ఈ సంవత్సర కాలం పాటు 2026లో ఏ విధమైనటువంటి ప్రభావం ఉంటుంది అనేటటువంటిది వారు అడిగిన కోరిక మేరకు నాకు తెలిసినంత వరకు చాలా విపులంగా చెప్పడానికి నేను ప్రయత్నిస్తాను. ఇక్కడ ఈ సంవత్సర కాలం పాటు కూడా ఈ శని భగవానుడు మీనరాశిలోనే సంచారం చేస్తూ ఉన్నారు. అయితే ఈ శని భగవానుడు సామాన్యంగానే ఈ గోచార రీత్యా మూడే మూడు జాగాల్లో మూడే మూడు రాసులలో శుభ ఫలితాలు ఇస్తూ ఉంటారు. మిగతా అంతా కూడా అంటే 3 పోతే ఇక 9, 4 వీటిలో చూసి చూడనట్టుగా పోతూ ఉంటారు. 5 రాసుల్లో మాత్రం కొంచెం విపరీతంగా బాధిస్తారు. ఎట్లా అంటే ఆ 5 రాసులు ఏమంటే సాడే సాతు, అదే ఏళ్ళనాటి శని, 3 రాసులు, జన్మరాశికి వెనక రాశి, జన్మరాశి, జన్మరాశికి ముందు రాశి, ఇట్లా మూడు రాశులు అయిపోయినాయి అక్కడికి. ఇక అర్ధాష్టమ అంటే 4వ స్థానంలో శని భగవానుడు సంచరించేటటువంటి కాలంలో అష్టమ అంటే 8, అర్ధాష్టమ అంటే 4. అందుచేత అర్ధాష్టమ శని ఉన్న వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పెడుతూ ఉంటారు ఆయన. అలాగే అష్టమ శని, అష్టమ స్థానం అంటే ఆయుస్థానం, ఆయు కారకుడు కూడా ఈయనే. కాబట్టి అష్టమ శని అనేటటువంటిది కూడా చాలా ప్రమాదకరమైనటువంటిది, కొంచెం ఎక్కువ ఇబ్బందులు గురి చేసేటటువంటిది. కాబట్టి ఈ 5 రాసుల్లో చాలా ఎక్కువగా ఇబ్బంది పెడుతూ ఉంటారు. మిగతా నాలుగిట్లో చూసి చూడనట్టుగా అట్లా అట్లా వెళ్ళిపోతూ ఉంటుంది మామూలుగా. మూడిట్లో మాత్రమే ఆయన యోగిస్తారు. అయితే ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే, చాలా మంది చెప్తున్నారు, మరి ఎంతవరకు నిజమో తెలియదు కానీ వీటికి దృష్టులు యొక్క పని లేదు. కొన్ని విశేష దృష్టిలు శని భగవానుడికి ఉన్నాయి. 3 గ్రహాలకు విశేష దృష్టి ఉన్నాయి, అందులో శని భగవానుడు ఒకడు. అయితే ఈ విశేష దృష్టిలు దీనికి సంబంధం లేదు. అలాగే యోగములు కొంతమంది చెబుతున్నారు, అది ఎంతవరకు తెలియదు కానీ నా పరిజ్ఞానం సేకరించిన వరకు గోచారంలో యోగములు ఏర్పడవు. ఏ గ్రహం ఏ గ్రహంతో అయినా యుతి ఏర్పడుగాక. కానీ అక్కడ మరి వ్యక్తి అంటే మానవులకు చెప్పేటటువంటిది, మరి ఏంటి దేశానికి సంబంధించి వాటి గురించి చెప్పేటటువంటి వాటి విషయాన్ని పక్కన పెట్టండి. మనం మానవులు చెప్పుకునేటటువంటి జ్యోతిష్యంలో మాత్రం యోగములు ఏర్పడవు. ఇది ఒకటి మీరు గమనించుకోండి. అంటే నా ఛానల్ అభిమానించే వారి కోసం నేను చెప్తున్నాను, దీన్ని ఏదో కాంట్రవర్సీ చేయడానికి కాదు. ఓకే, ఈ విధంగా ఉంటుందండి. ఏ గ్రహం యొక్క గోచారంలో ఫలితాలు ఇదే విధంగా ఉంటూ ఉంటాయి. అయితే ఈ వీటి నుంచి మనం తప్పించుకునే మార్గమే లేదా అంటే ఉన్నాయి చాలా మార్గాలు. ఇక్కడ ఈ శని త్రయోదశి అనేటటువంటిది మనకి త్రయోదశి రోజున శనివారం రోజున త్రయోదశి కనుక ఏర్పడినట్టయితే దాన్ని శని త్రయోదశి అంటారు. ఆ శని త్రయోదశి రోజున అంటే రోజు మనం పూజ చేసుకోవచ్చు, అది వేరే విషయం. ఆ రోజు మనం చేసేటటువంటి శని భగవానుడు చేసే పూజ మాత్రం చాలా విశేషమైన ఫలితాలు ఇస్తుంది. అందుచేత ఆ దోషాలు చాలా తొలగిపోయేదానికి అవకాశం ఉంటుంది. ఇటువంటి శని త్రయోదశులు ఈ 2026 సంవత్సరంలో 5 సార్లు వస్తున్నదండి. ఎన్నిసార్లు? 5 సార్లు శని త్రయోదశి వస్తున్నది. ఆ డేట్లు కూడా నేను చెప్తాను, మీరు రాసుకునే వాళ్ళు రాసుకోండి. 30 అంటే లేదంటే నేను కొంచెం మీరు రాసుకునేదాకా ఆగడం కుదరదు, కానీ మళ్ళీ మళ్ళీ వినండి, రాసుకోండి, మీకు రాసుకోవడానికి వీలుగా ఉండేటట్టుగానే నేను చెప్తాను. 31వ తారీఖు జనవరి నెల 2026, ఈ నెలే ఇప్పుడు జరుగుతున్నది, ఈ రోజే 1వ తారీఖు కాబట్టి ఈ నెలలోనే 26వ తారీఖున ఒక శని త్రయోదశి వస్తున్నది. అలాగే 13వ తారీఖు జూను నెల 2026 సంవత్సరంలోనే మరి రెండోసారి వస్తున్నది. ఇక మూడోసారి ఎప్పుడు అంటే 27వ తారీఖు 6వ నెల, 6వ నెలలో రెండు వస్తున్నాయి చూసారా. 13వ తారీఖు ఒకటి వస్తున్నది, 27వ తారీఖు ఒకటి వస్తుంది, 2026. ఇది గుర్తుపెట్టుకోండి. అట్లాగే నాలుగోసారి 24వ తారీఖు 10వ నెల ఆ 2026 ఆ రోజున కూడా శని త్రయోదశి వస్తున్నది. ఇక ఐదోసారి ఎప్పుడయ్యా అంటే 7వ తారీఖు 11వ నెల అంటే నవంబర్ నెల 2026. ఈ 5 రోజుల్లో 5 సార్లు వస్తుంది శని త్రయోదశి అనేది. ఆ 5 సార్లలో మీరు ఈ శని భగవాన్ యొక్క దుష్ప్రభావం వల్ల బాధితులైతే ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా, జన్మంలో శని ఉన్నవారు, అది అంటే అది కూడా ఏళ్ళనాటి శనిలోకే వస్తుంది. ఒకవేళ జాతకంలో కూడా ఉందనుకోండి, దాన్ని బాలారిష్టం అంటారు. ఏ పని ముందుకు వెళ్ళనటువంటి పరిస్థితులు ఉంటాయి. ఆ విధంగా జన్మంలో శని ఉన్నప్పటికీ కూడా ఈ ఏళ్ళనాటి శని కాకుండా జాతక రీత్యా కూడా జన్మల్లో శని ఉన్నటువంటి వారు, అలాగే ఇక్కడ మన గోచారంలో శని ఉన్నటువంటి వారు 5 రాసుల్లో, ఈ అర్ధాష్టమంలో కానీ ఇట్లా ఈ 5 రాసులు మనం చెప్పుకున్నాం కదా, వీటిలో ఏ ఒక్కరైనా ఎక్కువగా బాధపడుతున్నట్టయితే వాటిని ఆ రోజున మనం విశేషంగా తైలాభిషేకం చేయించటం కానీ, లేదా నువ్వులు దానం ఇచ్చుకోవటం కానీ, ఇంకా కొన్ని కొన్ని కొంతమంది మీద మిగతా గ్రహాల యొక్క పరిస్థితి బాగలేనప్పుడు ఈ ప్రభావం మరింత ఎక్కువ అవుతూ ఉంటుంది. కాబట్టి అటువంటి వారికి కొన్ని వ్రతాలు చెప్పబడి ఉన్నాయండి. అవి నేను ఇప్పుడు చెప్పబోతూ ఉన్నాను. దీన్ని ఈ శనిదేవుని యొక్క వ్రతం అనుకోండి, పూజా విధానం అనుకోండి, అది చేసే విధానం ఏంటి, దాని ఫలితాలు ఏ విధంగా ఉంటాయనేది మనం ఒకసారి ప్రస్తావిద్దాము. మొట్టమొదటిగా మామూలే గణపతి పూజ, అది ఆదో గణనాయక అంతే లేకుండా ఏ పూజ ఎప్పుడు ఏది జరగదు. కాబట్టి మొదట్లో గణపతి పూజ చేసుకోండి. తర్వాత మండపారాధన చేసుకోండి. మండపారాధన తెలుసుందే కదా, అంచేత మీకు తెలియకపోయినప్పటికీ పురోహితులు తప్పకుండా చేస్తారు. ఆ మండపారాధన అంతా ఉంటుంది. దానికి వాడేటటువంటి ఓన్లీ అంటే అన్ని గ్రహాలు చేస్తారనుకోండి, ఈ శని భగవానికి ఉపయోగించే వాటిల్లో నల్లటి నువ్వులు వాడాలి. అలాగే అంటే రంగు వేసినవి కాదండి, ఈ మధ్య రంగు వేసి అమ్ముతున్నారు తెల్ల నువ్వులు అని చెప్పి కొన్ని ప్రాంతాల్లో పండుతూ ఉంటాయి. ఆ తెల్ల నువ్వులకి రంగు వేసేస్తున్నారు హెయిర్ డై వేసుకున్నట్టుగా. అటువంటివి కాకుండా అది కొంచెము స్నఫ్ కలర్లో, అంటే ముక్కుపొడి రంగులో, చింతగింజ రంగులో ఉంటూ ఉంటాయి. వాటిని మాత్రమే వాడండి. అర్థమైందండి? అంచేత ఆ నువ్వులు దానం ఇచ్చుకోవటం కానీ, పూజలో వాడేటప్పుడు కానీ ఆ నువ్వుల్నే వాడండి. అలాగే నువ్వులు దానం ఇచ్చుకోవడం కూడా ఒక ప్రక్రియ ఉన్నది. అలాగే నువ్వులతోటే దీపం పెట్టండి. నువ్వుల నూనె ఉంటుంది, ఆ నువ్వుల నూనెతోటే దీపం పెట్టండి. అలాగే వస్త్రం మామూలుగా అన్ని గ్రహాలకి మనం ఆయా సంబంధమైన రంగులు సంబంధించి వస్త్రం పెడుతుంటాం కదా, అక్కడ నల్ల వస్త్రం శని భగవానుడికి పెట్టండి. ఇవి ఉండండి. అయితే ఆ రోజు పూజ చేసే విధానంలో ఆరోగ్యం సహకరిస్తే పూర్తి రోజంతా ఉపవాసం ఉండండి. లేదు అంత ఆరోగ్యం సహకరించదు, బీపీ, షుగరు, థైరాయిడ్ ఇత్యాదులు రకరకాల అందరికీ ఉంటున్నాయి కాబట్టి అటువంటి వారు అల్పాహారం కూడా తీసుకోవచ్చు. అలాగే ఉపవాసం ఉన్నవాళ్ళు ఉపవాసం ఉండొచ్చు. ఏదైనా ఈ విధంగా మండపారాధన అంతా చేయాలి. చేసిన తర్వాత ఈ దానం ఇచ్చుకోవటం, హోమము, అజపము ఇవన్నీ ఉన్నాయి. ఈ విధంగా పూజ చేసుకోవటం వల్ల ఈ ప్రభావం వీళ్ళందరికీ కూడా ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి 4, 8, 7.5 అంటే ఏడునాటి శని ప్రభావ దోషాలన్నీ కూడా పూర్తిగా తగ్గుతాయి. తద్వారా వచ్చే ఫలితం ఏ విధంగా ఉంటుందయ్యా అన్నట్టయితే ఆ ప్రభావం తగ్గడం ద్వారా ఆర్థికమైనటువంటి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటే సాల్వ్ అవుతాయి, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ఉద్యోగ విషయంలో ఇబ్బందులుంటే అవి పోతాయి, వ్యాపార విషయంలో ఇబ్బందులుంటే అవి పోతాయి. వ్యవసాయం చేసే వాళ్ళకు కూడా చాలా ఉన్నాయి ప్రాబ్లమ్స్, అటువంటి వారి సమస్యలు కూడా చాలా తొలగిపోతాయి. అలాగే ఇప్పుడు మనం పై చెప్పుకున్న వాటిలో ఆ దోషం పోవడం ద్వారా మంచి పురోగతి సాధించగలుగుతారు. ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, వ్యవసాయం కావచ్చు. ఇక కోర్టు వ్యవహారాలు ఏవో పీకుతూ ఉంటాయి చూసారా, అటువంటి వారికి కూడా ఈ శని యొక్క ఈ వ్రతం చేసుకోవటం ద్వారా, ఈ పూజ చేయటం ద్వారా ఆ కోర్టు వ్యవహారాల్లో మనకి జయం కలుగుతుంది, ఉపశమనం కలుగుతుంది. ఇక కొంతమందికి ఆరోగ్యం బాగుండదు, అష్టమ స్థానం ఉందనుకోండి, అది ఆయుస్థానం ఆయుష్కారకుడు, అది వాళ్ళకి కొంచెం ప్రాణభయం ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అటువంటి వాళ్ళకి అనారోగ్యాలు వచ్చే అవకాశం ఉంటుంది. వాళ్ళందరికీ కూడా ఆరోగ్యం బాగుండేటటువంటి ఉంటుంది, దీర్ఘాయుష్ వస్తుంది. అలాగే చతుర్థ స్థానం అనేటప్పటికి అర్ధాష్టమ శని అంటున్నాం, అది నాలుగో స్థానాన్ని మనం సుఖస్థానంగా చెప్పుకుంటున్నాం. ఆ సుఖాలన్నిటికీ దూరం అయిపోతూ ఉంటాడు. కాబట్టి ఈ పూజ చేయటం ద్వారా ఆ శని భగవానుడు శాంతించడం ద్వారా మనం అన్ని సుఖాలు పొందగలుగుతాం. ఇన్ని ప్రయోజనాలు ఈ శని భగవాను యొక్క వ్రతం ద్వారా మనకు సంక్రమిస్తాయి. ఇది అందరూ గుర్తుపెట్టుకోండి, 1కి 4 సార్లు వినండి. ఇది ఖచ్చితంగా చెప్తున్నాను, ఇంతవరకు ఎవరు చెప్పి ఉండకపోవచ్చు, తెలియదని కాదండి, ప్రత్యేకించి శని గురించి చెప్తున్నాను కాబట్టి నేను చెప్తున్నాను. ఇది చాలా ఇంపార్టెంట్గా మీరు తీసుకుంటారని నా భావన, ముఖ్యమైనదిగా, చాలా ముఖ్యమైనటువంటి విషయంగా మీరు తీసుకుంటారని నా భావన. ఇకపోతే ఇందులోనే ఈ సంవత్సర కాలంలో అంత ఇలాగే ఉంటుందా అంటే కొన్ని మార్పులు చేర్పులు ఉండొచ్చు. వక్రగతి, రిట్రాగ్రేషన్ అంటాం మనం ఇంగ్లీష్లో, దీన్ని వక్రగతి కూడా కొంత నడుస్తోంది ఈ సంవత్సర కాలంలో. అదేంటంటే ఎప్పుడంటే 2026లో 7వ నెలలో, అంటే జూలై నెలలో ప్రారంభం, 26వ తారీఖున ప్రారంభమయ్యి 10వ తారీఖు 12వ నెల డిసెంబర్ 26 వరకు కూడా వక్రగతిలో, అంటే సుమారుగా 137, 138 రోజుల పాటు అక్కడ సంచారం చేస్తున్నారు. అయితే ఈయన ఇక్కడి నుంచి మళ్ళీ వెనక్కి వెళ్ళే ప్రసక్తి లేదు, ఆయన అక్కడే ఉంటారు, శని భగవానుడు అదే మీనంలో ఉంటారు. కానీ ఫలితాన్ని మాత్రం వెనక స్థాన ఫలితాన్ని ఇస్తారు. ఇది గమనించుకోండి. ఓకే, ఇది అందరూ గుర్తుపెట్టు. వృశ్చిక రాశి వారికి 2026 సంవత్సరంలో, ఆంగ్ల సంవత్సరంలో శని భగవాను యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుంది, ఏ విధమైన ఫలితాలు ఇవ్వబోతున్నారు అనేటటువంటి సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇక్కడ వృశ్చిక రాశి వారికి 5వ స్థానం అయినటువంటి మీనంలో శనిగ్రహ సంచారం జరుగుతోంది. ఈ 5వ స్థానంలో ఉండటం వలన ఆయన ఇచ్చేటటువంటి ఫలితాలు ఏ విధంగా ఉంటాయన్నట్టయితే, కార్యహాని మనస్తాప జ్ఞాతివాజ్య కలాపకం హీన స్త్రీభోగ సంతాప పంచమస్తే భవేచ్చనో. 5వ స్థానంలో కనుక శనిగ్రహ సంచారం జరుగుతున్నట్టయితే గోచార రీత్యా ఆయన ఇచ్చేటటువంటి ఫలితాలు ఏంటంటే, కార్యహాని, మీరు ఏ పని మొదలుపెట్టినా అది హాని, అంటే పని పూర్తి కాదు, దాన్ని మధ్యలో వదిలిపెట్టేయటమే, అది పూర్తి చేయలేరు. ఈ విధమైన ఫలితాలు ఇస్తాడు. అలాగే మనస్తాప, మనోవిచారం, చేయలేకపోయామని బాధ కానివ్వండి, మిగతా సమస్యలు కానివ్వండి, ఏదైనా మనసంతా విచారంగా ఉండటం, జాతులతోటే మనకి విరోధం రావటము, అలాగే నీచ స్త్రీల పరిచయం వల్ల కష్టాలు కలగటం. నీచ స్త్రీలతో ఎప్పుడైనా కూడా, స్త్రీలనే కాదండి పురుషులనే కాదు, ఇక్కడంటే వేరే భావంలో చెప్పాడు అనుకోండి, కానీ పురుషులతోటైనా సరే నీచ పురుషులతోటి స్నేహం అనేటటువంటిది కూడదు. ఈ విధమైనటువంటి కష్టాలన్నీ తప్పకుండా సంభవిస్తూ ఉంటాయి. అయితే ఇక్కడ నీచ స్త్రీ అన్నాడు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఆ విషయాల్లో మీరు ఈ వృశ్చిక రాశి వారు తగు జాగ్రత్త తీసుకోవటం మంచిది. ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా మనకి వృశ్చిక రాశి వారికి శని భగవానుడు ఇస్తూ ఉన్నారు. కాబట్టి మనం పైన చెప్పుకున్నటువంటి పరిహార క్రియలు ఏవైతే ఉన్నాయో వాటిలో మీ ఆర్థిక పరిస్థితిని బట్టి ఏది చేయించుకుంటారో మీరే నిర్ణయించుకోండి. అలాగే 5 శని త్రయోదశులు వస్తున్నాయి, వాటిని ఉపయోగించుకోండి. ఆ వ్రతం చేసుకుంటారంటే చేసుకోండి, దానాలు ఇవ్వచ్చు. అలాగే మండపారాధన అవి చేసి ప్రత్యేకంగా శనికి విశేషమైనటువంటి పూజ అంతా చేసి హోమం కూడా చేసుకోవచ్చు. ఈ విధమైనటువంటి పరిష్కారాలు చాలా ఉన్నాయి. ఇంకా ఇవి కాకుండా కూడా చాలా ఉన్నాయి. వాటిలో ఏ ఒక్కటి చేసుకున్నప్పటికీ కూడా మీరు శని భగవాను యొక్క అనుగ్రహానికి పాత్రలు అవుతారు. తద్వారా ఈ బాధల నుంచి మీరు చాలా సునాయాసంగా బయటపడేటువంటి అవకాశం. శుభం భూయాత్.